Welcome to Democracy Media. చదువు చెప్పే సార్లే ఇట్లా ప్రవర్తిస్తే, ఇట్లా ప్రిన్సిపాళ్ళు కానీ అక్కడ ఉన్న స్టాఫ్ కానీ ఇట్లా ప్రవర్తిస్తే ఇంకా దేశం ఏం ముందుకు పోతుంది అనే విషయాన్ని ఒకసారి మనం గమనించుకుంటే, మహారాష్ట్రలో ఒక పాఠశాలలో అత్యంత అమానవీయ ఘటన చోటు చేసుకుంది. నెలసరి నిర్ధారించేందుకు బాలిక దుస్తులు ఇప్పించి మరి తనిఖీ చేశారట. ఎంత దారుణమైన విషయం! ఈ దారుణమైన విషయాన్ని ఇందులో భాగస్వాములు ఎవరంటే ప్రిన్సిపాల్, ప్యూన్లు. వాళ్ళని నిన్న పోలీసులు అరెస్ట్ చేశారు, అది వేరే విషయం. షాహాపూర్లోనే ఒక పాఠశాలలో వాష్రూమ్లో రక్తపు మరకలు కనిపించాయంట. అది తెలుసుకున్న ప్రిన్సిపాలు 5వ తరగతి నుంచి 10వ తరగతి చదువుతున్న విద్యార్థులందరిని ఒక దగ్గరికి పిలిపించి, అంటే నెలసరి ఉన్న వాళ్ళని ఒకవైపు, లేని వాళ్ళని ఒకవైపు పిలిపించి రక్తం మరకలు చూపించి ఇట్లా ఒక గ్రూపులుగా డివైడ్ చేసి అందులో నెలసరి లేని వాళ్ళు 10 నుంచి దాదాపు 12 మంది బాలికలు ఒకవైపు నిలబడ్డారు. అందులో ఒక మహిళా ప్యూన్ను పిలిపించి అక్కడ అందరినీ తనిఖీ చేసిన తర్వాత అంటే నెలసరి లేని దాంట్లో ఒక మహిళ ఉండడం వల్ల, శానిటరీ నాప్కిన్ దొరకడం వల్ల దాంతో ఆ విద్యార్థిని అందరి ముందు ఆ ప్రిన్సిపాల్ తీవ్రంగా మందలించి అవమానపరిచాడు. ఎంత దారుణమైన విషయం! ఈ విషయాన్ని మొత్తం తెలుసుకున్న తల్లిదండ్రులు కానీ ఆ విద్యార్థి తల్లిదండ్రులు కానీ చాలా పెద్ద గొడవ చేసి చాలా ఆగ్రహంగా గురయ్యారు. నిన్న పాఠశాల కూడా ఎదుట ముందు కూడా ధర్నా కూడా చేశారట, ఒక నిరసన వ్యక్తం చేశారు. ఈ యజమాన్యం పైన ఈ ప్రిన్సిపాలు, ఈ ప్యూన్లు, ఇద్దరు టీచర్ల మీద కేసులు అయ్యాయి. ఆ ట్రస్ట్ మొత్తం కలిపి ఈ 6 మంది ఉన్నారు. వాళ్ళ మీద ఇద్దరి మీద పోక్సో కేసు కూడా జరిగిందని కూడా మనకు అర్థమవుతూ ఉంది. అట్లా నిన్న ఎంత దారుణమైన విషయం అంటే ఇక్కడ అది అసలు స్కూళ్ళల్లో ఇలాంటి విషయాలను కూడా అసలు మనం అవగాహన తీసుకురావాల్సిన విషయాల్లో కూడా ఇంత అవమానించడం, విద్యార్థులకు చదువు చెప్పే ప్రిన్సిపాల్సే అక్కడ ఉన్న స్టాఫ్ ఇలా ఉంటే ఇంకా దేశం ఏం ముందుకు పోతుందని కూడా మనం ఒకసారి ఆలోచిద్దాం.